నమస్తే ఫ్రెండ్స్, డౌట్స్ క్లారిఫికేషన్ సెషన్కి స్వాగతం. ఈరోజు ఇంతకుముందు చేసిన పార్ట్ వన్కి పార్ట్ టూగా ఈ వీడియో చేస్తున్నాను. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలా, ఎలా క్యూఫిల్ మెడిటేషన్ చేయాలా, ఎలా ఒత్తిడి లేకుండా ఉంటే ఎలా ఉంటుందని గతంలో మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఈ సెషన్లో ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డయాగ్నోసిస్లో నెగిటివ్ వచ్చిందనుకోండి, అంటే బీపీ ఎక్కువ ఉంది, షుగర్ ఎక్కువగా ఉంది, కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, లేకపోతే పీసీఓడి ఉంది, గర్భసంచిలో ప్రాబ్లం ఉంది, ఐసైట్ ఉందని, లేకపోతే క్యాన్సర్ డయాగ్నోస్ అయిందని, లేకపోతే ఆస్తమా వచ్చిండొచ్చు, హార్ట్ ఇష్యూ వచ్చిండొచ్చు, ఏదైనా డయాగ్నోస్ అయ్యింది. మొట్టమొదటిగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే ఎమోషన్ కాకండి, భయపడకండి, టెన్షన్ పడకండి. మీ మీరు చూడాల్సింది ప్రిస్క్రిప్షన్లో ఏం మెడిసిన్స్ రాసేది, ఎంత ఖర్చు అవుతుంది, ఇది భవిష్యత్తులో ఎంత ప్రమాదానికి వెళ్ళిపోతుందేమో అని భయపడడం వైపు, ఆ భయం వైపు మీ మనసును పోనీకండి. మీ మనసును పోవాల్సింది మీ మనసు వైపే. ముందు మీ మనసు భయపడకుండా ఉందా లేదా అదొక్కటే చూడండి ఫస్ట్. బయట ప్రపంచాన్ని చూసారనుకోండి, చుట్టూ ఉన్న పేషెంట్స్ని, అక్కడున్న వాతావరణం చూస్తే ఇంకా భయం పెరగద్ది. ఇంకా మీకు మీ అనుభవాల్లో ఇదే ఇదే హెల్త్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఎలా ఉన్నారు గుర్తు తెచ్చుకుంటే ఇంకా భయం కూడా పెరగచ్చు. సో ఫస్ట్ మీ మనసుకి భయపడకుండా ఉందా లేదని మాత్రమే మీరు చూడాలి, కానీ మీ మనసుతో బయట ప్రపంచాన్ని చూడకండి. ఇది కూడా కొంచెం కష్టమే. దానికోసం మేము మేము సలహా ఇచ్చేది స్మైల్తో ఉండండి. స్మైల్తో ఉండి ఏ నెగిటివ్గా వచ్చినా, నెగిటివ్ న్యూస్ వచ్చినా, డాక్టర్ గారు ఏమైనా బాగాలేదని చెప్పినా కూడా ఇది కూడా నా మంచిగా జరుగుతుంది, ఇదంతా నా మంచిగా జరుగుతుంది, ఈ వ్యాధి రావడం కూడా నా మంచిగా అనుకోండి, నిజంగానే మంచిగా మారిపోతుంది. ఆ సమస్య ముదరదు, ఆ సమస్య పెద్దది కాదు, ఆ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. స్ట్రక్చర్ వాటర్ తాగండి, ఎండలో ఉండండి, వెన్నెల్లో ఉండండి, ఎక్కువ స్మైల్ చేస్తుండండి. మీరు ఫస్ట్ పార్ట్ వన్లో చేసినట్టుగా మళ్ళీ కంటిన్యూ చేసే కొద్దీ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లోనే మారిపోతుంది. మనసు మీద మనసుకు శ్రద్ధ వచ్చేట్టు చేస్తే శరీరం తొందర రికవర్ అవుద్దండి. ఎందుకంటే మనసుకు శాంతంగా ఉండడం కావాలా, శరీరానికి వేగంగా ఉండడం కావాలా. శరీరం కదిలితేనే ఆరోగ్యం, మనసు ప్రశాంతంగా ఉంటేనే ఆరోగ్యం. ఇక్కడ మనం మనసుని వేగంగా చేసుకుంటే శరీరం అనారోగ్యం అయిపోద్ది. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.